అమ్మగారు, ఇదిగోనమ్మా కోడి. చాలా తిరిగి తిరిగి అట్టుకొచ్చానమ్మా.
కోటయ్య, ఈ కోడిని కొంచెం కోసి చెల్లు.
ఏంటమ్మా? పరగడుపుతో ఎండను పడి తిరిగి వచ్చాను కదమ్మా, తల తిరుగుతోంది. గుక్కిడి గంజి తాగిన తర్వాత కొస్తానమ్మా.
కోటయ్య, గంజెందుకురా, వేడివేడిగా అన్నం పెడతాను.
ఏంటమ్మగారు?
ఈ కోడిని కొంచెం కోసి చెల్లు.
అయ్యయ్యో, పరగడుపుతో ఏడన్నం తింటే కడుపులో తెములుద్దమ్మా. సద్దన్నం అయితేనే చల్లగా ఉంటది. ఇప్పుడే వచ్చేస్తానమ్మా.
కోటయ్య,
ఏంటమ్మగారు?
లోపల పులుసు మరుగుతోందిరా. లోపల పులుసు మరుగుతోంది. నువ్వు బజారుకెళ్ళి అరకిలో పసుపు పట్రా. కోటయ్య, మళ్ళీ అటెక్కడికి రా?
బజార్ ఎడితే తనకేదో తెచ్చి పెట్టమందమ్మా మా ఇంటిది, అడిగి వద్దామని.
దానికి ఏమైనా కావాల్సి ఉంటే మన ఇంట్లో తీసుకుంటుంది. నువ్వు అర్జెంటుగా వెళ్ళి పసుపు తీసుకురా. పులుసు మరిగిపోతుందని చెప్పానా?
ఎక్కడికి రా?
మడుసులుండే చోటకి.
ఎక్కడికైనా పో, నీకు దానికి కూలి.
ఎన్నాళ్ళు నమ్మకంగా పనిచేసినందుకు మంచి కూలే గిట్టింది బాబు. ఈ కూలి దక్కాల్సింది నాకు కాదు బాబు, ఆ అమ్మకు. ఎందుకంటే కాళ్ళు నొప్పులు పుట్టేలా కాపలా కాసింది కదూ, అందుకు.
ఏ భర్త ఏ భార్య కూడా సంపాదించి పెట్టలేని గౌరవ ప్రతిష్టలను నాకు మీరు సంపాదించి పెట్టారండి. జన్మ జన్మలకు నేను మీ భార్యగా పుట్టాలని కోరుకుంటున్నానండి. ఎందుకలా చూస్తున్నారు? మీ రంగుకి నా బొంకుకి ఒక వెల కట్టి కూలిచ్చాడా కోటిగాడు. మీరెంత కూలిస్తారు నాకు?
పశువుల కంటే హీనమైన మీరు ఓ మనిషేనా? చెప్పండి, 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 చెప్పండి.
పోవతలకి.
మీరు ఆ గుడిసె గుమ్మంలో అడుగు పెట్టినప్పుడే మీ చొక్కా పట్టుకుని ఆపుంటే నాకీ నింద వచ్చుండేదే కాదు. ఆ పని చేశాను నిన్నాళ్ళు. భర్తన్న గౌరవంతోనే ఆ గుడిసె కాపలా కాస్తూ నిలబడ్డాను. ఒక్క క్షణం ఆలోచించండి, నేను నిలబడ్డ స్థానంలో మీరుండి ఆ గుడిసె లోపల నేనుండుంటే.
రంకుతనం అంటగట్టి మక్కెలెరగతని బయటికి తరిమేసేవాడినే. నువ్వు నా ఇంటికి వచ్చింది వండి పెట్టడానికే, ఉపదేశాలు చేయడానికి కాదు. నేను మగాణ్ణే, లక్ష్య చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను. నీకిష్టమైతే నోరు మూసుకొని ఇంట్లో పడుండు, లేకపోతే మూటా మూల సర్దుకొని బయలుదేరు.
మీరు ఆస్తిపాస్తులు చూసుకుని పెళ్లి చేసుకున్నారు. మేము మనసులు తెలుసుకుని ప్రేమించుకున్నాం.
గొప్ప వ్యాపారివయ్యా నువ్వు. బతికే ఓ వ్యాపారం నీకు. మన పెళ్లి అనే వ్యాపారంలో నువ్వు లాభం సంపాదించావు, నేను నష్టపోయాను, కష్టాల పాలయ్యాను.
ఎరా, మీరందరూ ఇళ్లలో దెబ్బలు తిన్నారా?
చూడరా, ఇదంతా నీ వల్ల అయిందిరా.
సారీరా.
ప్రేమ ప్రేమ నువ్వు తలబాదుకోవడమే కానీ అందులో ఒక ఆవు గింజంతైనా సీతాకోక చిలక ఉందట్రా.
ఒరే, అలా అనుకురా. కరుణ సంగతి మీకు తెలీదు. ఆమె నా కోసం ప్రాణమైనా ఇస్తుందిరా.
ప్రాణాలు ఎవరికి కావాలరా? రేపు సాయంకాలం 5 గంటలకి దత్తుడి గారి తోట దగ్గరికి రమ్మను, అప్పుడు చూద్దాం. వస్తే ఆ అమ్మాయికి నీ మీద నిజమైన ప్రేమ ఉన్నట్టేరా.
రే, కబురు అందితే తప్పకుండా వస్తుందిరా.
అప్పుడు మా అన్నదన్ను నీకుంటారు అబ్బాయి.
అవునరా, కోతికొమ్మ చాట్లలోనూ కొబ్బరికాయ పంచుకోవడంలో కాదురా, కష్ట సుఖాల్లో కూడా అందరం కలిసికట్టుగానే ఉండాలి.
కబురందే ఉపాయం ఏమిటో పాలు పోవడం లేదురా.
ఆ ఉపాయం ఏదో బాబాయ్ గారే చెప్పాలరా.
ఇంటికాడా చిన్న దెబ్బలకి ఉపాయనే పోయిందిరా అబ్బాయి.
శ్రీనివాస హోటల్కి వెళ్ళి స్ట్రాంగ్ టీ కొడితే ఉపాయం అదే పుట్టుకొస్తుంది. పదండి రా, పదండి పదండి.
ఏమిటి ఆ బనీన్గా నాదిగానా?
కాదు బాబు, కరణం గారు అల్లుడిది.
మరి పంచం
భలేవారు బాబు, పోయిన పండక్కి మా అత్తారు ఎట్టారండి.
బట్టలు కూడా కట్టుకొచ్చాం, బజార్లో కానీ కట్టుకోమనా?
ఈ తమరయ్య గారు బాబు, డేవిడ్ దొరగారి.
సరే సరే, తొందరగా తీసుకురా.
ఆయ్ అలాగే బాబు.
నమస్కారం అండి మహారాజు గారు, నమస్కారం.
ఏటి బాబు ఏళాకోళం చాకల ముండా కొడుకు నట్టుకుని?
వేళాకోళం కాదయ్యా, మా వాడికి జన్మ జన్మల రహస్యాలు తెలుసు. కిందటి జన్మలో నువ్వు బాలనాగమ్మ కథలో పులి మహారాజు అట.
నానే పులి మహారాజా? నా నప్పలమ్మ, నా నప్పలమ్మ కొడుకునండి పులి మాంగారా, నా తిప్పడు మా రాజునండి పులి మాంగారా. బాబు అంతకు ముందు జన్మలు ఏంటి బాబు?
అంతకు ముందు జన్మలో
చూసి చెప్తానన్నా, చూసి చెప్తాను.
చూసి చెప్తావా? చూసి చెప్పడం ఏంటి బాబు?
అదే బాబు, అదే బాబు, జాతకం జాతకం
ఏటి బాబు అంతకు ముందు జన్మలో?
చూసి చెప్తాడు ఉండవయ్యా.
ఏటి బాబు చూసి చెప్పేది?
జాతకం జాతకం జాతకం.
చెప్పండి బాబు, ఏటి అంతకు ముందు జన్మలో?
సరిగా చూస్తాడు ఉండవయ్యా. అంతకు ముందు జన్మలో నువ్వు చాకలింటి గాడిదట.
ఏటి బాబు? అయ్యి బాబు, అదేటి బాబు?
అదంతా అబ్బాయి. దయచేసి దయచేసి.
పద పద దయచేసి.
పులి మారాజా, పులి మారాజా.
మహారాజే, మటికి మహారాజే. 14 అండి, 15, 16, 17, 18, 19, 20, 21. 21 ఈ రేవు బాపుతండి. ఆ 3 జాకెట్లు పాత రేవు బాపుతండి. మొత్తం 24 శాలతీను నెక్ చూసుకోండి. వస్తానండి. మాసిన గుడ్లకు రేపు వస్తానండి, సెలవు.
కరుణ, ఇవాళ ఆదివారం చర్చికి వెళదాం, నీ బట్టలు వేసుకో.
నాకొద్దు,
వేసుకోమంటున్నానా?
గడప దాటకూడదని ఆర్డర్ వేశారు. బట్టలనే నాకు ఇష్టమైన వేసుకునేవరా? నాకు అక్కర్లేదు, వీటితోనే వస్తాను.
అంతా నీ మంచి కోరే చెప్తున్నాను, వేసుకో.
నా మంచి కోరేవాళ్ళు ఈ ఇంట్లో ఉన్నారా? చాలా ఆశ్చర్యంగా ఉందే.
ఆశ్చర్యం ఏమిటో జాకెట్ వేసుకున్న తర్వాత తెలుస్తుంది, వేసుకో.
కరుణ, మీ అన్నయ్య ఒక అగ్నిగుండం.
చివరికి మనల్ని కలిపేది
అలాగా పాపం.
రఘు,
వేరే ఏదైనా మాట్లాడు.
ఏం మాట్లాడినావు?
ఏదో ఒకటి.
క రు న కరుణ.
అదే మాట.